శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల పాదపద్మములకు నమస్కరిస్తూ, నా పేరు Shanthi, Kothacheruvu committee one, Shri Sathya Sai జిల్లా. శ్రీ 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 వేమన యోగీశ్వర్ల వారి జయంతి సందర్భంగా నిర్వహించిన వీడియో కాంటెస్ట్లో నాకు ఇవ్వబడిన పద్యము యాభై రెండవ పద్యము. పేదవాని బాధ పెనుభూతమయ్యుండు, జాడలేదు బాధ చూడవశమే, కలుగువాని బాధ కనుల చూడగలేమి, విశ్వదాభిరామ వినురవేమ. భావము: ధనము లేనివాడు పేదవాడు, అట్లే జ్ఞానధనము లేనివాడు నిజముగా పేదవాడు. కంటికి కనిపించనిది కర్మ. అందువలన ఎప్పుడే కర్మ ఉన్నది ఎవ్వరికీ తెలియదు. బాధను అనుభవించినప్పుడు మాత్రము తెలియను. అనుభవించు బాధను ఎదుటివారు చూడగలుగుదురు, కానీ కర్మ ఎవ్వరికీ తెలియజాలదు. భూతము కనిపించనిది, అట్లే కనిపించని భూతము వలన బాధలుండును. అందువలన కర్మను పెనుభూతముగా వర్ణించారు. బాధకు కారణమైన కర్మ కనిపించదు కావున జాడలేదు బాధ చూడవసమే అన్నారు. ప్రతి కష్టమునకు, నష్టమునకు, ప్రతి బాధకు మానవునికి అనుభవము కర్మ వల్లనే కలుగుచున్నది. జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ అన్నట్లు జ్ఞానమను అగ్నిచే సర్వకర్మలు న-, నశించిపోవును. అది లేనివాడు ప్రపంచంలో ఎంత ధనమున్నప్పటికీ జ్ఞానుల లెక్కలు బీదవానితో సమానమే. విశ్వద అనగా విశ్వమంతా వ్యాపించిన పరమాత్మ అనియు, అభిరామ అనగా గొప్పదైన ఆత్మ అనియు, వినురా వేమ అనగా వినురా జీవ అని పద్యము మకుటం యొక్క అర్థము. అందరికీ నా నమస్కారం.